ప్రభుత్వ పెద్దల ప్రాపకం కోసం పోలీసులు ముందు వెనక ఆలోచించకుండా అరెస్టులు చేస్తున్నారు. పోలీసుల తీరుని ప్రశ్నించే ప్రతిపక్ష నాయకుల్ని తప్పు పట్టడానికి పోలీస్ సంఘం నాయకులు ఉత్సాహపడుతుంటారు. అయితే పోలీసుల తీరుపై AP High Court ఇటీవల అనేక సార్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినప్పటికీ వాళ్ళు పద్ధతి మార్చుకోకపోవడం గమనార్హం. మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ వైసీపీ నేత Thurka kishore విషయంలో గుంటూరు జైలు వద్ద రెంటచింతల పోలీసులు చూపిన అత్యుత్సాహం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. సుమారు పన్నెండు కేసుల్లో నెలల తరబడి జైల్లో ఉన్న Thurka kishore కు ఇటీవల బెయిల్ వచ్చింది. దీంతో ఆయన గుంటూరు జైలు నుంచి విడుదలయ్యారు. జైలు బయట కుటుంబ సభ్యులతో మాట్లాడుతుండగా ఆకస్మికంగా వచ్చిన పోలీసులు ఆయన్ను కిడ్నాప్ చేసినట్టుగా అదుపులోకి తీసుకున్నారు. గుంటూరు జిల్లా జైలు నుండి విడుదలైన తన భర్తను రెంటచింతల పోలీసులు అక్రమంగా నిర్బంధించారని, కోర్టు ముందు హాజరుపరచాలని కోరుతూ Turaka Surekha habeas corpus petition దాఖలు చేశారు. తన భర్తపై పన్నెండు కేసులు పెట్టారని, ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసులో అరెస్ట్ చేస్తున్నారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. హైకోర్టు న్యాయమూర్తులు justice R Raghunandan Rao, justice C C D Shekhar కూడిన ధర్మాసనం విచారణలో భాగంగా పోలీసుల తీరుపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు మూడేళ్ల క్రితం జరిగిన ఘటనలో ఇప్పుడు ఫిర్యాదులు తీసుకొని అత్యవసరంగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని నిలదీసింది. అలాగే పోలీసులు నిబంధనలను పాటించకుండా అరెస్ట్ చేస్తే రిమాండ్ కు ఆదేశించడం ఏంటని మెజిస్ట్రేట్ ను తప్పు హైకోర్టు ధర్మాసనం తప్పుపట్టడం గమనార్హం. మెజిస్ట్రేట్ కళ్ళు మూసుకొని రిమాండ్ కు ఆదేశించారని ఘాటు వ్యాఖ్యలు చేయడం గమనార్హం. అంతేకాదు, సరైన శిక్షణ ఇవ్వకపోవడం తమ తప్పేనని పేర్కొనడం చర్చనీయాంశమైంది. అలాగే కోర్టులో ప్రభుత్వ న్యాయవాది వ్యవహరించిన తీరును కూడా ధర్మాసనం తప్పుపట్టింది. వైసీపీ నేత Thurka kishore పై కక్షపూరిత కేసులకు అంతిమంగా ఎవరెవరో అబాసుపాలు కావాల్సిన దయనీయ స్థితి ఏర్పడింది.